కార్మిక చట్టాలను తుంగలో తొక్కిన ఘనత నరేంద్ర మోడీకి దక్కింది. ఆనాడు 1970 సంవత్సరంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారు 160 కార్మిక చట్టాలను చట్టబద్ధత చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుండి అన్ని చట్టాలను తీసేస్తూ 29 చట్టాలను 4 కోటుగా విభజించి కార్మికుల గొంతుపై కత్తి పెట్టినట్టుగా నరేంద్ర మోడీ గారు కార్మికులను తొక్కి పెట్టి కార్మికులకు 12 గంటల పని దినాలను కల్పించాలని చెప్పి మొత్తం మీద నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడ్డాక కార్మికులకు చట్టబద్ధత లేదు. ఈ చట్టాలు అమల్లోకి వచ్చాయి. నరేంద్ర మోడీ వచ్చిన తర్వాతనే ఈ దేశంలో కార్మికులు కానీ, కర్షకులు కానీ, సామాన్య మానవులు బ్రతకలేని పరిస్థితికి దిగజార్చిన ఘనత నరేంద్ర మోడీకి దక్కింది. ఇవాళ కార్మికులందరూ, దేశ ప్రజలందరూ ఒక్కటై నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు ఈ సమ్మె ఇంకా వృద్ధుతం చేసి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని దించేంత వరకు కూడా పోరాటం చేస్తుంది ఐఎన్టీయూసీ. ఖచ్చితంగా జాతీయ అధ్యక్షులు సంజీవరెడ్డి గారి ఆధ్వర్యంలో అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా మేము ఐఎన్టీయూసీగా కాంగ్రెస్ పార్టీ పరంగా ఇట్లాంటి సమ్మెలు ఎవరు పిలిపించినా కానీ పాల్గొని విజయవంతం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియపరుస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా ప్రజా కళాకారులు మరియు వాగ్గేయకారులు మరియు జక్క గోపాల్ గారు ఒక నిమిషం సంఘీభావం తెలియజేసి రెండు మాటలు మాట్లాడాలనుకుంటా ఉన్నాం.